ఈ రోజు దేవుని వాక్యం సామెతలు ఇరవై మూడు అధ్యాయము ఇరవై ఐదు వచనము. నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను. వచనం ఒక అద్భుతమైన నైతిక బోధనను అందిస్తుంది. ఇది కుటుంబ సంబంధాలను, ముఖ్యంగా తల్లిదండ్రులకు గౌరవాన్ని, వారిని ఆనందపరచే విధంగా పిల్లలుగా జీవించాల్సిన విధానాన్ని సూచిస్తుంది. రెండు భాగాలుగా ఉన్నాయి. ఒకటి తల్లిదండ్రులను సంతోషపెట్టడం, రెండు తల్లిని ఆనందపరచడం. మనము మొదటిగా ఒకటో భాగము నేర్చుకుదాము. ఒకటి తల్లిదండ్రులను సంతోషపెట్టడం. పిల్లలు మంచి తీరు, జ్ఞానం మరియు భక్తితో జీవిస్తే అది వారి తల్లిదండ్రులకు గర్వకారణమవుతుంది. మంచి నిర్ణయాలు తీసుకోవడం, నీతిమంతంగా జీవించడం ద్వారా వారు హృదయపూర్వకంగా ఆనందిస్తారు. ఇప్పుడు రెండో భాగము నేర్చుకుదము. రెండు తల్లిని ఆనందపరచడం. తల్లి తన పిల్లలను గొప్ప ఆశలతో పెంచుతుంది. వారు జీవితంలో స్థిరపడితే ఆమె హృదయం ఆనందంతో నిండిపోతుంది. ఇది కేవలం భౌతిక విజయమే కాదు, నైతికత, ధర్మబద్ధత మరియు దేవునికి విధేయత వంటి గుణాలతో కూడిన జీవితం కూడా కావాలి. ఆధ్యాత్మిక స్పృహ. ఈ వాక్యం దేవుని సంకల్పాన్ని కూడా సూచిస్తుంది. ఆయన మనలను జ్ఞానంతో నడిపిస్తూ ఇతరులను సంతోషపరచే విధంగా జీవించమని కోరుతాడు. మనం మంచిగా నడుచుకుంటే అది మన కుటుంబానికే కాదు, సమాజానికి ఆశీర్వాదం అవుతుంది. మన జీవితానికి వర్తన. తల్లిదండ్రుల మాట వినాలి, వారికి గౌరవం ఇవ్వాలి. మంచి అభిరుచులు అలవర్చుకోవాలి, మంచి స్నేహితులను ఎంచుకోవాలి. దేవునికి విధేయంగా, ప్రేమతో, దయతో జీవించాలి. మీకు ఇది ఎలా అనిపించింది? మీరు ఈ వాక్యాన్ని మీ జీవితంలో ఎలా వర్తి